నమస్తే, MTV Telugu digital media. Telugu రాష్ట్రాల్లో అత్యంత సంచలనంగా మారిన పాస్టర్ ప్రవీణ్ పగడాల ఈవేళ ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా పెద్ద చర్చకి దారితీసింది. ఏం జరిగింది ప్రవీణ్ పగడాలకి? ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి మరి ఈ ఘటన జరిగినట్టుగా కూడా పోలీస్ వర్గాలు పేర్కొంటున్నారు. అయితే మరి ఇప్పటికీ కూడా రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో మరి ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి యొక్క మరణం పైన అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. మరి అనుమానాలు నివృత్తి చేసే పనిలో ఎంటైర్ పోలీస్ టీం రంగంలో దిగారు, క్లూస్ టీంలు దిగారు, ఎస్పీలు, అదేవిధంగా ఏలూరు రేంజ్ ఐజీ గారు కూడా కొద్ది కొద్దిసేపటి క్రితమే ఈ ఎక్కడైతే పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మృతి జరిగిందో, మరణం అంటే ఆ ప్రాంతంలో ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా రంగంలో దిగారు. మొత్తం అణు అణువు పరిశీలిస్తున్నారు. ఏం జరిగింది, ఎలా జరిగింది. సీసీ ఫుటేజ్లో కొవ్వూరు టోల్ గేట్ దగ్గర బండి స్లో అవటం, అక్కడ నుంచి ఆ బండికి కూడా హెడ్ లైట్ లేకపోవడం, మరి అదే వేగంగా అదే స్లోగా వచ్చారా, లేకపోతే అదే వేగంగా వచ్చారా, లేకపోతే ఇటు వచ్చేసరికి నైట్ అయ్యేసరికి మరి లేట్ నైట్ అవుతున్నప్పుడు ఆ రోడ్డు మీద వస్తున్న బుల్లెట్ వాహనం, పాస్టర్ ప్రవీణ్ పగడాల వస్తున్న వాహనం టూ వీలరు బుల్లెట్, ఆ బుల్లెట్ ఏమైనా ఒకవేళ పక్కకి ఈ రాళ్ళు రోడ్డు అంతా కూడా స్క్రిడ్, ఈ రోడ్డు అంతా కూడా కంకర రాళ్ళు, ఇవన్నీ కూడా రాళ్ళు ఉన్నాయి రోడ్డు పక్కన మార్జిన్లో. ఈ మార్జిన్ నుండి ఇదంతా వెళ్ళేసరికి ఈ రోడ్డు ఈ రోడ్డు ఈ రోడ్డు దగ్గర నుంచి డ్రా గ్రావెల్ గ్రావెల్ రోడ్డు నుంచి ఎక్కడైతే రిబ్బన్ కట్టుందో ఆ రిబ్బన్ ప్లేస్లో మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల బాడీ అక్కడే పోలీసులు ట్రేస్ అవుట్ చేశారు ఇరవై నాలుగో తారీఖున నైటు. మరి ఈ ప్రాంతం అంతా కూడా చూస్తే ఇక్కడ వరకే గ్రావెల్ ఉంది. ఇక్కడ కొంగమూరు అనే గ్రామం, ఇది కొంగమూరు విలేజ్, కొవ్వూరు టోల్ గేట్కి సమీపంలో కొంగమూరు, దాని ఆపోజిట్లో నయారా పెట్రోల్ బంక్ ఉంది. ఈ నయారా పెట్రోల్ బంక్ ఆపోజిటే ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి బాడీ ఎక్కడైతే బాడీ ఉందో ఆ బాడీ దొరికిన ప్రాంతం అది. మరి పోలీసులు అనుమానం అదంతా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఏం జరిగింది, వెహికల్ ఎలా వచ్చి ఉంటుంది, వెహికల్ వచ్చిన తర్వాత మరి ఎట్లా ఈ సైడ్కి లెఫ్ట్కి వెళ్ళిపోయింది, నైట్ టైము బండికి లైట్ అవ్వట్లేదు, రైట్ బండికున్న రైట్ సిగ్నల్ ద్వారానే మరి ఆయన వెహికల్ నడుపుకుంటూ వస్తున్నాడు. హెడ్ లైట్ లేకపోవటం వల్ల పాస్టర్ ప్రవీణ్ పగడాల బండికి హెడ్ లైట్ లేకపోవడం వల్ల బుల్లెట్కి రైట్ లెఫ్ట్ సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్స్ లైటింగ్ ద్వారా అతను ప్రయాణం సాగిస్తున్నట్టుగా కూడా ఇక్కడ మరి ఇక్కడ పోలీసు వర్గాలు పేర్కొంటున్నారు. ఆ రైట్ సిగ్నల్స్ లైటింగ్ చిన్న లైటింగ్ ఉంటుంది. ఆ లైటింగ్ వల్ల ఏమైనా రోడ్డు మీద రా వెళ్ళవలసిన వెహికల్ టూ వీలరు ఒకవేళ మార్జిన్లోకి వెళ్ళి ఈ కంకర రాళ్ళు ఏమైతున్నాయి, ఈ కంకర రాళ్ళ వైపు ఇలా వెళ్ళి ఈ కంకర రాళ్ళ దగ్గర ఏమైనా బండి ఏమన్నా స్క్రిడ్ అయిందా, ఒకవేళ స్క్రిడ్ అయ్యి ఏమన్నా పడిపోయే పడిపోయారా, లేకపోతే ఏం జరిగింది అనేది ఇంకా నిర్ధారణకి రాలేకపోయినా ఒక కొన్ని అనుమానాలు అయితే పోలీసులు ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు. మరి ఏ మేరకు మరి నిజంగా ఈ పగ పాస్టర్ పగడాల ప్రవీణ్ పగడాల యొక్క మృతిపైన రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల చర్చలు నడుస్తున్నాయి. అనేక రకాలుగా కూడా ఈ మర్డర్ అని లేకపోతే రకరకాలుగా ఏదో రకరకాల కథనాలు బయటికి వినిపిస్తున్నాయి. కానీ మరి ఇక్కడ వాతావరణం చూస్తే పోలీసులు చాలా సూ సూక్ష్మంగా ఇదంతా కూడా పరిశీలిస్తున్నారు. మొత్తం ఇదంతా చూస్తున్నారు. చూసి ఈ గ్రావెల్ దగ్గర నుంచి బండి ఏమైనా స్కిడ్ అయ్యి డౌన్లోకి ఏమైనా పడిందా అనే దాని ఒక అనుమానం. రకరకాల ఇన్వెస్టిగేషన్లో రకరకాల కోణాలు ఆలోచిస్తారు. రకరకాలుగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ధారణకు వస్తారు. ఇది కేవలం మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం పైన అనేక రకాల అనుమానాలు వెంటాడుతున్న నేపథ్యంలో మరి ఈ అనుమానాలు నివృత్తి విషయంలో పోలీస్ శాఖ క్షణం క్షణం విచారించే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ఏం జరిగింది అనేది కూడా ఇంకా ఫైనల్ రిపోర్టు ఇప్పుడు కూడా ఎస్పీ గారు అంటే రాజమండ్రి అర్బన్ ఎస్పీ గారు కూడా నరసింహ కిషోర్ గారు కూడా ఇప్పుడు మూడు గంటలకి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి రాజమండ్రిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆ సీసీ ఫుటేజ్లు ఏమైతే ఉన్నాయో రెండు ఇరవై నాలుగు నైటు ఈ ఏరియాలో ఎంటర్ అయిన దగ్గర నుంచి పాస్టర్ ప్రవీ ప్రవీణ్ పగడాల ఎంటర్ అయిన దగ్గర నుంచి సీసీ ఫుటేజ్లు పెట్రోల్ బంక్ దగ్గర ముందుకెళ్ళేసరికి ఇటు వెనక వైపు టోల్ గేట్ దగ్గర నుంచి ఉన్న సీసీ ఫుటేజ్ ఏమైతే ఉన్నాయో మొన్న ఇచ్చిన సీసీ ఫుటేజ్లు కాకుండా అడిషనల్గా కూడా ఇంకా మిగిలిన రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్లు కూడా మరి పోలీసులు ఇవాళ ప్రెస్ మీట్లో ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారు చెప్పబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ ఫుటేజ్లో మరి ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఎలా రికార్డ్ అయింది, బండి ఎలాగొచ్చింది, ఆయన ఎటు నుంచి ఎటువైపు వచ్చారు, టోల్ గేట్ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర స్లో అయింది బండి, మరి ఆ తర్వాత హెడ్ లైట్ లేపడం వల్ల సిగ్నల్ ద్వారానే అలా ముందుకు మూవ్ అయినట్టుగా కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చెప్పుకున్న ఇక్కడ పోలీసులు చర్చించుకున్న దాన్ని బట్టి మరి ఈ గ్రావెల్ రోడ్డు పక్కన ఉన్న మార్జిన్ ఏమైతే ఈ స్ట్రిప్పులు ఉన్నాయో ఈ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఏమన్నా బండి ఏమన్నా లెఫ్ట్కి వెళ్ళి రాళ్ల మీద స్క్రిడ్ అయ్యి ఏమన్నా పక్కకు జారిపోయి మరి సున్నితమైన అంశాలపైన ఎక్కడన్నా ఈ బండి మీద పట్టమా, లేకపోతే ఏమైనా తలకి కానీ తలకి బలమైన కళ్ళకి కానీ తలకి కానీ కణతలకు కానీ ఎక్కడైనా బలమైన గాయమయ్యి మరి అక్కడే ప్రాణాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడిందా, మరి ఏం జరిగింది? బుల్లెట్ అంటే చాలా బలమైన వస్తువు అది, మరి ఏం జరిగింది అనేది ఇంకైతే నిర్ధారణకి రాలేదు. కానీ మరి ఇక్కడ పోలీసు వర్గాలు అయితే క్షుణ్ణంగా అబ్జర్వేషన్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరి ఏం జరిగింది, పూర్తి వాస్తవాలు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి. రిపోర్ట్ వస్తేనే దీని మీద ఒక క్లారిటీ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు క్లారిటీ వస్తుంది, క్రైస్తవ సమాజానికి క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్న తీరును మాత్రమే మరి mtv కూడా ఇవాళ స్వయంగా ఈ ప్రాంతంలో అంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల ఎక్కడైతే ఆ డెడ్ బాడీ దొరికిందో ఆ ప్రాంతానికి mtv ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ క్షణంలో ఇదంతా కూడా చిత్రీకరించి ప్రజానికానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం పైన మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి. పోలీసులు కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ఏలూరు రేంజ్ ఐజీ గారు కూడా అశోక్ కుమార్ గారు స్వయంగా వచ్చి ఇదంతా తనిఖీ చేశారు, పరిశీలించారు, వివరాలు సేకరించారు. మరి ఫైనల్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి. మరి ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారు ఇచ్చే ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చే సమాచారం, మరి సీసీ ఫుటేజ్లను బట్టి ఇంక ఎలాంటి నిర్ధారణకి ఇంక ఫైనల్గా రావాలనేది ఇంక తేలవలసి ఉంది. ఏదేమైనా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం పైన ఇంకా అనుమానాలు రాష్ట్రంలో ముఖ్యంగా క్రైస్తవ సంఘాల్లో, క్రైస్తవ ప్రజానికంలో వెంటాడుతుంది. మరి ఫైనల్ రిపోర్ట్ వస్తే తప్ప దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఏదేమైనా ఇక్కడ వాతావరణం చూస్తే మరి రాళ్ళు, స్క్రిడ్, మరి ఆయన బండి కొవ్వూరు దగ్గర నుంచి టోల్ గేట్ దగ్గర నుంచి కూడా హెడ్ లైట్ లేకపోవడం వల్ల రైట్ సిగ్నల్ లైట్ వల్లే లైట్ ద్వారా ఇక్కడికి వస్తున్నట్టు కూడా వాళ్ళు గమనించినట్టుగా సీసీ ఫుటేజ్ని బట్టి చెప్తున్నారు. మరి ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది అనేది ఇంకా ఫైనల్ రిపోర్ట్ రావాలి. మరి ఎలాంటి రిపోర్ట్ వస్తుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి. పోలీసులు ఇచ్చే సీసీ ఫుటేజ్ కూడా మరి దాంట్లో ఎలాంటి సమాచారం ఇస్తారు, ఏం జరుగుతుంది అనేది ఇంకా కొద్ది రోజులు అంటే ఇవాళ రేపట్లో ఫైనల్గా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం పైన ఏం జరిగింది వాస్తవ రూపాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. కరెక్ట్ సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించాలని ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉంది. పోలీసులు కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ఎలాంటి రిపోర్టు ప్రజానికానికి, ఆంధ్ర రాష్ట్రానికి మరి పోలీస్ మరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్ గారు ఇచ్చే రిపోర్ట్ ఎలాగుంటుంది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎలాగుంటుంది అనేది మరి ఇవాళ రేపట్లో రెండు రోజుల్లో దీని మీద ఫుల్ అంటే పర్టికులర్గా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మరణం పైన.
ఈ రిపోర్ట్ ఆధారంగానే ఏం దొరుకుతుంది చూడాలి. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.